తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్రలో భాగంగా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను కూడా వెంటనే నెరవేర్చాలనేటువంటి ఒక డిమాండ్ తోని మరి ఈ రోజు రాష్ట్ర కమిటీ అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలన్నింటిలో భాగంగా ఈరోజు ఉమ్మడి రంగారెడ్డి, అదేవిధంగా గ్రేటర్ hyderabad లో జరుగుతున్నటువంటి యాత్రకి jawaharnagar ఉద్యమకారుల తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టు విధంగా ఏ విధమైతే 250 గజాలు, అదేవిధంగా ముఖ్యంగా మాకు 250 గజాల స్థలం కంటే కూడా ఉద్యమకారులుగా మమ్మల్ని గుర్తించడానికి ఒక కమిటీని సిఫార్సు చేయమని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని ఒకటొకటిగా ఏ విధంగా అయితే నెరవేర్చుకుంటూ వస్తుందో, మరి ముఖ్యంగా ఉన్న హామీలను పక్కన పెట్టైనా సరే ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీని మొదటి స్థానంలోనే మీరు నెరవేర్చేది ఉండే, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది, 15 నెలలు అయిపోయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. తప్పకుండా ఉద్యమకారుల అంశాలని మరి మీరు ఇంకా నానబెడుతూ ఉన్నటువంటి సందర్భాలలో ఇదే ముందుకు ఇలాగే జరుగుతూ ఉంటే రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే ఉద్యమాలు చేశామో మరి ఆ విధంగా మా హక్కుల కోసం మేము ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా ప్రభుత్వం మీద మాకు ఇంకా నమ్మకం ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఒక సదుద్దేశమే ఉంది ప్రభుత్వం మీద. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందనే ఒక ఆశతోనే ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ల వరకు కూడా మరి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకి కట్టుబడి ఉండి మరి ఒక స్పష్టమైనటువంటి హామీని ఇచ్చి అమలు అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఉద్యమకారుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైతే ఇచ్చినటువంటి హామీలని మర్చిపోకుండా ప్రతి ఒక్క ఉద్యమకారుని మొదటిగా గుర్తించడానికైతే ఖర్చు అయ్యేది ఏం లేదు. ఏమన్నా అంటే మా దగ్గర ఖజానా లేదు, డబ్బులు లేవు, కష్టమవుతుందని చెప్తున్నారు. తప్పకుండా మీ బాధలు మేము అర్థం చేసుకుంటాం. కానీ గుర్తించడానికి కమిటీ వేయడానికి ఎటువంటి డబ్బులు అవసరం ఉండదు కాబట్టి, దానికి ఆర్థికంగా ఇబ్బందులు ఏమి ఉండవు కాబట్టి ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీని మీరు గవర్నమెంట్ తరఫున మరి అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ఉద్యమకారులము మరి ఇదే విధంగా మీరు కనుక ఇంకా ప్రదానం చేసుకుంటూ మరి ఉద్యమకారులను మర్చినట్టయితే తప్పకుండా ఉద్యమకారులు చేయాల్సినటువంటి పని ఉద్యమకారులు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, రానున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్ లో మరి అదేవిధంగా గ్రేటర్ hyderabad ఎలక్షన్ లో కూడా మా ఉద్యమకారుల సత్తా ఏంటో చూపిస్తాం. మా డివిజన్ ఒకళ్ళని నిలబెట్టి తప్పకుండా మేము గెలిచేటువంటి ప్రయత్నం కూడా ప్రతి ఒక్కళ్ళు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.